హాయ్ ఫ్రెండ్స్, నమస్కార్. Rajasekhar, common man of India. ఈరోజు మన ప్రోగ్రాంలో ఒక అత్యున్నతమైన, చాలా ముఖ్యమైనది, తెలంగాణకి మణిహారమైనది, మకుటమయమైనది అయినటువంటి సింగరేణి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ దగ్గర మనం ఉన్నాం. డియర్ ఫ్రెండ్స్, మరి అంత ఇక్కడికి రావటానికి అంత ఈజీగా ఏమి రాలేదు. మనం సెక్యూరిటీ పరంగా అన్ని విధాలుగా పర్మిషన్ కోసం దాదాపు 1 మంత్ వెయిట్ చేశాము. చూడండి, ఎందుకంటే దక్షిణ భారతదేశానికి దాదాపు వెలుగులు అందించడానికి ఏర్పాటు చేయబడ్డది అండి ఇది. దీంట్లోకి రావాలంటే ఫ్రెండ్స్, మరి మొదటిగా ఇది చూడండి, ఈ సెక్యూరిటీ పాసులు ఖచ్చితంగా అవసరము. చూడండి, ముగ్గురం వస్తున్నాము, 3 పాసులు తీసుకున్నాము. ఇక్కడ పాసు ఇష్యూ చేసే విభాగం ఇది. ఎంత సెక్యూరిటీ ఎంత టైట్గా ఉన్నది. So great about Singareni. Come on friends, ముందుకెళ్దాం మెయిన్ గేట్ దగ్గరికి. ఇక్కడ దాదాపుగా కార్లో పడుతుంది, దాదాపుగా ఒక 20 feet 20-30 feet gate ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది మెయిన్. ఇక సెక్యూరిటీ వింగ్ చూడండి, దాదాపు ఒక హాఫ్ డజన్ ఎబవ్ ఉన్నారు ఇక్కడ. అంత రక్షణ పరంగా ఇక్కడ ఇస్తున్నారు. చాలా హెవీ అంటే నిజంగా మన తెలుగు ప్రజలకు ఇది చాలా అద్భుతమైన విషయం. దీని గురించి మనం తెలుసుకుంటానికి ముందుకెళ్దాం. కమాన్ ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి మనం ఎంటర్ అవుతున్నాము. దీంట్లో సెక్యూరిటీ అనేది ఎంత ప్రాముఖ్యత, ఎంత ఎమర్జెన్సీ, ఎంత ముఖ్యమో అనేది చూడండి. బయట నుంచి ఎవరు రాకుండా ఆపేస్తున్నారు. పకడ్బందీ సెక్యూరిటీ సిస్టంతో మనకి ఇక్కడ నడుస్తుంది తెలుస్తుంది. చూడండి, సిబ్బంది ఎంత అలర్ట్గా ఉన్నారో కనబడుతుంది విత్ వెపన్స్తోని. అంటే ఇంత సెక్యూరిటీ పరంగా సింగరేణి ఉన్నది. ఎనీహా ఒక సింగరేణిలో ఇటువంటి అద్భుతమైనది కేంద్ర బలగాలతో సెక్యూరిటీ తీసుకుంటుంది ఇక్కడ. ఎనీహౌ మన సెక్యూరిటీ అందరు కూడా మనం గ్రీటింగ్ చెప్దాం. Hi sir, hello, hi madam, आप कुछ बात सकते हैं? एक मिनट,
नहीं सर, एक्चुअली हमारे सीनियर ऑफिसर ने मना किया है, आप उनसे परमिशन ले लीजिए, फिर हम बोल सकते
एक 5 में एक minute में।
हैं। No no, sorry sir, sorry.
Hi friends, మనము ఎంట్రన్స్లో కూడా చాలా అద్భుతంగా అందంగా సుందరంగా గార్డెన్తో మన అలంకరించినట్టు, అంటే ఏర్పాటు చేసినట్టు కనబడుతుంది. ఈ ఎంట్రన్స్లోనే ఇంత అందంగా కనబడుతుంది అంటే లోపలికి పోయినాక ఎలా ఉంటుందో మనం చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, Singareni thermal power plant, what a wonder. Singareni అద్భుతాలలో ఇది ఒకటండి. మెల్లగా మనం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మనము దాదాపు సెక్యూరిటీ విభాగాన్ని దాటుకొని ముందుకు వస్తున్నాం. ఇది మరి లోపలికి ఎంత ఉందో తెలియదు మనకు. చుట్టూ మన గార్డెనింగ్ టైపు రోడ్డుకి ఇరువైపులా చూడండి మొక్కలు ఎంత చక్కగా పెట్టారండి. సింగరేణి అంటే ఇంతకుముందు ఫ్రెండ్స్ మరి బొగ్గు దుమ్ము ధూళి అనేటోళ్ళు, కానీ ఇప్పుడు సింగరేణి అది పవర్ ప్లాంట్ కానీ కోల్ ప్లాంట్ కానీ మైన్ కానీ ఎక్కడ చూసినా గ్రీనరీస్ అండి. ఇప్పుడు ఒక అద్భుతమైన గ్రీనరీలో నుంచి చీకట్లను పారద్రోలే వెలుగుల మధ్యలకు మొదలుకు వెళ్తున్నాం. అటుకుంటే అద్భుతమైన కార్యక్రమం చేపట్టిన సింగరేణికి జేజేలు కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. చూడండి ఎంత గొప్ప విషయం అంటే ఇది. ఆ పక్కన చూడండి క్వార్టర్స్ కూడా, సిబ్బందికి సంబంధించిన క్వార్టర్స్ కూడా అక్కడ కనబడుతున్నాయి మీకు. మరి చూడండి ఈ క్వార్టర్స్ దీనికి సంబంధించింది. మనం దాదాపు ప్లాంట్ ఆవరణంలో దాదాపు 2-3 కిలోమీటర్లు ఉన్నట్టున్నది ఫ్రెండ్స్. ఇంకొద్ది లోపలికి వెళ్ళాక చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఎంట్రన్స్లోకి వస్తున్నాము. చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. మన దగ్గర మన సింగరేణికి సంబంధించిన తెలంగాణకు మణిహారం, చాలా గర్వంగా గొప్పగా చెప్పుకునే విషయం ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం దాదాపు లోపలికి administration_building దాకా వచ్చాము. అటు పక్క చూస్తే మనకు ప్లాంట్ కనబడుతుంది. ఇటు రైట్గా ఈ అద్దాల బిల్డింగ్ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ ఆఫీసు. మనం పోయి అక్కడ అధికారులను మనం కలిశాకనే మనం ముందుకెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఒక వండర్ఫుల్ అండి. మనము చూడండి అసలు ఒక బయటి ప్రపంచానికి దూరంగా పచ్చదనంతో పూలతో చక్కగా అలంకరింపబడ్డట్టు కనబడుతుంది ఇది. ఇప్పుడు administration_building లోపలికి వెళ్దామండి. చూస్తున్నారా దూరం నుంచి అది ఎంత డీసెంట్గా డిగ్నిటీగా హుందాగా కనబడుతుందో. నిజంగా చాలా ఇవాళ ఒక అద్భుతమైన మనం దాన్ని మాత్రం చూస్తున్నామని చెప్పుకోవచ్చు ఈ విషయంగా. ఓకే ఫ్రెండ్, లోపలికి వెళ్దాం మరి. మన ఫ్రెండ్స్ ఇప్పుడు మనం administration_building లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఓకే చూడండి మరి ఎంట్రన్స్లో అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్కి పోవాలన్నా కూడా ఇక్కడ పాస్ అడుగుతున్నారు. కానీ ఆ ఆఫీస్ నుంచి ఆల్రెడీ కాల్ వచ్చేసింది కాబట్టి వీళ్ళకు లోపలికి వెళ్తానికి. సార్ పిఎం సాబ్ జానే
వీడియో తీయండి.
నారాయణరావు గారు,
మీరెందుకు ఫోటోలు ఎక్కడ తీస్తున్నారు?
మనము వీడియో తీయడానికి వచ్చాం. పిఎం గారిని పర్మిషన్ తీసుకున్నాము. పర్మిషన్ తీసుకొని రావటం జరిగింది. అక్కడ ఎంట్రన్స్లో కూడా తీశాను.
నారాయణ సార్ చెప్పింది ఎల్లుబండికి.
మా గురించి చెప్పారు. ఓకే అండి.
ఓకే.
మేము ఎవరన్నా ప్రెస్ మీడియా వాళ్ళము.
లేదు లేదండి.
చూడండి, మరి గమనించారు కదా, ఇక్కడికి రావటానికి మరి ఎంత ఇబ్బంది పడుతున్నామో. ఇప్పుడు administration_building వచ్చాము. ఇక లోపల మరి ఎక్కడో చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు administration_building ఎంట్రన్స్లో ఉన్న లోపలికి వెళ్తున్నాము. చూడండి ఎంత లుకింగ్, ఎంత గ్రాండ్గా ఉన్నది చూడండి. చూడటానికి చాలా హైలైట్ అండి. సింగరేణి అంటే జనాల దృష్టిలో ఉన్న ఆలోచనలు ఇప్పుడు మారిపోయే పరిస్థితులు ఉన్నది. చూడండి ఎంత నీట్నెస్, ఒక కార్పొరేట్ రేంజ్లో విదేశాల్లో ఉన్నటువంటి ఫీలింగ్ కలుగుతలే ఫ్రెండ్స్. So it's great. ఎంట్రన్స్లో ఉన్నాం మనం. ఇక్కడ కూడా సెక్యూరిటీ విభాగం ఏమంటారో చూద్దాం వీళ్ళు. भाई साहब, नारायण साहब का चैम्बर का पीएम नारायण साहब
आप कौन सर?
मिलने के लिए आया।
कहाँ से सर?
न्यूज चैनल सर तो परमिशन लेके इधर आया।
आपका I card sir, किससे मिलना है सर?
हाँ?
आपका I card, आपका I card sir.
नारायण साहब PM. Security, आपका सिक्योरिटी दिखना के लिए कैसे सिक्योरिटी कर रहे हैं इधर, वो भी देखने का है ना, पब्लिक देखना
नहीं नहीं नहीं, वो आप सर तीनों का है।
है। तीन आदमी साहब कहाँ रहते हैं? First chamber.
रुको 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 एक मिनट। एडम बिल्डिंग कहाँ दिखाना है इसमें? आउटसाइड भी लिखा है।
क्या ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎంత టైట్ సెక్యూరిటీ మధ్యలో మనం వస్తున్నాము. ఒక డిఫెన్స్ రక్షణ విభాగానికి సంబంధించిన సెక్యూరిటీ ఇక్కడ కనబడుతుంది. కాబట్టే ఇప్పుడు సింగరేణి ఇంత గొప్పతనంగా మనం నిలబడ్డదని చెప్పుకోవచ్చు friends. It's a so great and wonderful friends. ఇంత సెక్యూరిటీలో సింగరేణి వ్యవస్థ ఉన్నది అనేది చాలా అద్భుతమైన విషయం. చూడండి, ఇప్పుడు మన ముఖ్య అధికారి గారిని కలవబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్లో మన ఫోర్త్ ఫ్లోర్ నుంచి మళ్ళీ కిందికి వెళ్తున్నాం. చూడండి ఏ కార్పొరేట్ ఆఫీసులు ఏవి ఇట్లుంటాయి చూడండి, ఎంత వండర్ఫుల్గా ఉందంటే ఇది చూసావా ఎట్లా ఉంది అది.
చూడండి ఎంత బ్యూటిఫుల్. మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము, వెళ్దాం పదండి. ఈ క్రమంలో మనం STPP అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్లో ఉన్నాము. దీనికి సంబంధించిన పరిపాలనా విభాగంలో మన డీజీఎం పర్సనల్ మన అరవిందరావు గారి దగ్గరికి వచ్చాము. మరి వారిని అడిగేసి మరి ఎస్టీపీలో కార్మికులు ఎంతమంది, వాళ్ళ జీవన విధానం ఎట్లున్నది, వాళ్ళకు అవైల్మెంట్స్ అంటే ఎటువంటి అనుకూలతలు, సౌకర్యాలు ఎటువంటి ఏర్పాటు చేశారు కనుక్కుందాం. Come on friends. Sir నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్, ఇక్కడ ఎస్టీపీపీలో మేము అఫీషియల్ పర్మిషన్తో వచ్చామండి.
ఓకే, welcome.
ఈ క్రమంలో మీరు ఇక్కడ పనిచేసే కార్మికులకు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తుండ్రు అనే విషయము, ఎంతమంది కార్మికులు ఈ ప్రాంతంలో చేస్తుండ్రు, ప్లీజ్ తెలియజేయండి ప్లీజ్ సార్.
సుమారు ఇక్కడ మనకు 1690 మంది పనిచేస్తున్నారు కార్మిక సోదరులు.
సార్ 1600 మంది.
90 మంది అండి, 1690 మంది పనిచేస్తున్నారు.
అచ్చా అచ్చా.
దానిలో ఒక 134 మంది మన సింగరేణి ఉద్యోగులు ఉంటారు, ఆఫీసర్సు మరియు ఇతర ఉద్యోగులు, ఎన్సిడబ్ల్యూ ఎంప్లాయీస్. సో మెయిన్గా మనం ఈ ప్లాంట్ అనేది కాంట్రాక్ట్ సిస్టమ్ ద్వారా నడిపిస్తున్నాము.
సార్.
మనం మైన్స్ మోస్ట్లీ మన సింగరేణి ఎంప్లాయీస్తో నడిపిస్తున్నాము. ప్లాంట్కి వచ్చేసరికి మనము కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఎంఎస్టీ అని ఒక కంపెనీ ఉందండి. స్టీ కంపెనీకి మనము ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ వాళ్ళ కాంట్రాక్ట్ చేయడం జరిగినది. సో వారి ఉద్యోగులు, తర్వాత కొంత సివిల్ వర్క్స్ మన సింగరేణి సివిల్ డిపార్ట్మెంట్ చూస్తుంటుంది. దానిలో కూడా ఉద్యోగులు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటారండి. సో మనము అక్కడ ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్లో కానీ, మన సివిల్ డిపార్ట్మెంట్లో కానీ, మనం పర్సనల్ డిపార్ట్మెంట్గా మనం మెయిన్ మా ఎంఫసిస్ ఏంటంటే ఇక్కడ ఉన్న భూనివాసితులు, తర్వాత లోకల్స్కి ఉద్యోగాలు ఇవ్వాలని మనం మెయిన్గా మనం ప్రయత్నం చేస్తూ ఉంటామండి.
Okay sir.
So సుమారుగా మనం ఇప్పుడు 392 మందికి జాబ్స్ చేయడం జరిగినది.
Okay sir.
So ఇప్పుడున్న ఓవరాల్ మ్యాన్ పవర్లో ఒక 40% మంది ల్యాండ్ లూజర్స్, లోకల్స్ ఉన్నారు.
అచ్చా.
ఆపరేషన్సే కానీ, లేదంటే సివిల్ వర్క్స్లో కానీ, ఫారెస్టే కానీ. సో అది సంక్షేమ విషయానికి వస్తే మనం వాళ్ళ గురించి ఇక్కడ ఈఎస్ఐ ఫెసిలిటీ అందరికి ఇచ్చాము.
Okay sir.
ఈఎస్ఐతో అనుబంధంగా మన డిస్పెన్సరీ కూడా ఉంది, STPP dispensary. డిస్పెన్సరీ కూడా ట్రీట్మెంట్ ఇస్తాము.
ఓకే.
తర్వాత ఈఎస్ఐ కవరేజ్ కూడా వాళ్ళందరికీ, ఇంక్లూడింగ్ సివిల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వాళ్ళకు కూడా మనం ఈఎస్ఐ కవరేజ్ ఇవ్వడం జరిగినది.
అచ్చా.
అందరికీ ఈపీఎఫ్ ఉంటుంది, ఈఎస్ఐ ఉంటుంది. సో మామూలుగా మిగతా వాళ్ళకి జీతాలు ఏ విధంగా అయితే Government of India guidelines ప్రకారం మినిమం వేజెస్ ఏదైతుందో, Ministry of Labour and Employment, Government of India నుంచి ఏదైతే గైడ్లైన్స్ ఇస్తుంటారో దాని ప్రకారం జీతాలు పెంచుతూ ఉంటారండి అందరికీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి.
అచ్చా అచ్చా sir.
So ఆ విధంగా నడుస్తుందండి. Thank you.
Thank you sir, thank you very much. Dear friends, మరి చూశారు కదా ఇక్కడ కంపెనీ సౌకర్యాలు, కంపెనీ is great అని చెప్పుకుంటారు, సింగరేణి is great అని చెప్పుకుంటానికి కారణం ఏంటంటే ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా కార్మికుల సంక్షేమానికి పెద్దపీట వేసే పరిస్థితుల్లోనే సింగరేణి కనబడుతుంది తప్ప ఏదో పని చేయించుకొని వెళ్ళకూడదామనే కాన్సెప్ట్ లేకుండా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అవుట్సోర్సింగ్లో వాళ్ళకు ఈపీఎఫ్ ప్లస్ ఈఎస్ఐ ఆ ఫెసిలిటీస్ కూడా ఇస్తుంది. అలాగే కంపెనీకి సంబంధించిన డిస్పెన్సర్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఎనీహౌ మనకు సింగరేణి గురించి, సింగరేణి సౌకర్యాల గురించి ఎంత చెప్పుకున్న తక్కువ ఫ్రెండ్స్. ఎక్కడ మన దేశంలో ఏ సంస్థలు ఇవ్వనటువంటి సంక్షేమ పథకాలు సింగరేణిలో చేస్తుంది. ఈ క్రమంలో మనం ఇప్పుడు STPPలో మన డీజీఎం గారితో మాట్లాడడం జరిగింది. వీరితో పాటు పిఎం నారాయణ గారు ఉన్నారు. నమస్కారం అండి. Thank you sir, thank you very much sir. Friends, ఇక మనం లోపలికి వెళ్దామండి. ఫ్రెండ్స్ కమాన్, మనం ఇప్పుడు ఒక ఉన్నతాధికారి దగ్గరికి వెళ్దాము. మరి దీని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వెళ్ళాల్సింది. వెళ్ళి మరి ఆయనను పరిచయం చేసుకుందాం దీనికి సంబంధించి. కమాన్ ఫ్రెండ్స్, మనము సార్ దగ్గరకు వచ్చాము. సార్ గుడ్ మార్నింగ్ అండి,
Sir, good morning. Good morning, very nice to meet you sir.
బాగున్నారా?
Please be seated.
Thank you sir. మీకోసము మన తెలుగు ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు మన STPP ప్రాముఖ్యతను ప్రశస్తను తెలియజేయడానికి మేము దగ్గరకు వచ్చామండి. దయచేసి మీరు మాకు సహకరిస్తారని తెలుసు, దాని నుంచి ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం sir.
Sir, thank you very much Rajasekhar garu and వాళ్ళ టీము. ముందుగా వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు. వారు ఇంత దూరం వచ్చినందుకు, మా కంపెనీ గురించి ప్రజానికానికి తెలియజేయాలనుకున్నందుకు వారికి ముఖ్యంగా వారికి చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా STPP 2 into 600 megawatt power plant తరపున సార్ మీకు హార్ట్లీ welcome. మీరు కోరిన విధంగా మేము ఇక్కడ పవర్ జనరేషన్ ఎప్పటి నుంచి ఈ ప్లాంట్ కట్టడానికి ముఖ్య కారణము, మరియు ప్లాంట్ కట్టిన తర్వాత మన తెలంగాణ స్టేట్కి, మన స్టేట్ని దృష్టిలో పెట్టుకొని బంగారు తెలంగాణ అనే బాటలో మన సీఎం గారు గౌరవనీయులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ ప్లాంట్ నిర్మించారో దాన్ని పూర్తి ఫలాల్ని మన తెలంగాణ ప్రజలు వినియోగించుకోవడానికి ఈ మా వంతు, మా STPP వంతు 2 into 600 megawatt Singareni thermal power plant వంతు మా సిఎన్ఎండి గారి ఆధ్వర్యంలో మా డైరెక్టర్స్ వారి యొక్క సౌజన్యంతో మేము ఇక్కడ కష్టపడి దీన్ని నిర్మించడమే కాదు, దీని నుంచి పవర్ని ఉత్పత్తి చేస్తూ మన తెలంగాణ ప్రజలకు వెలుగులు నింపుతున్నటువంటి మా సింగరేణి తల్లికి మేము ఎంతో కృతజ్ఞులము. ఈ అవకాశం మాకు కల్పించినటువంటి మా సీఎం గారికి మరియు మా యొక్క CEO అయినటువంటి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి మా ప్రియతమ ముఖ్య అధికారి ఆయనకి మరియు ఆయనకంటూ ఒక దీర్ఘకాలిక సూచనలతో దీర్ఘకాలిక భవిష్యత్తుని కల్పించడం కోసం ఒక కోలే కాదు, మనం పవర్ కూడా జనరేట్ చేసి మన తెలంగాణ ప్రజలకు అందించగలమనే ఒక సాంకేతికానికి పంపించి వారికి అందజేస్తూ నాణ్యమైనటువంటి విద్యుత్తుని తయారు చేస్తూ అందిస్తున్నటువంటి గౌరవనీయులైనటువంటి మా సిఎన్ఎండి శ్రీధర్ గారికి మేము ఎంతో కృతజ్ఞులము. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పిఆర్ఓ, చీఫ్ పిఆర్ఓ అయినటువంటి మహేష్ బాబు గారికి మరియు మా మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా thank you very much అండి. మేము ఇప్పుడు దీని గురించి ఈ పవర్ ప్లాంట్ 2011లో స్టార్ట్ అయిందండి. దీని గురించి కూడా మీకు క్లుప్తంగా ప్లస్ ఎక్కడైతే ఈ పవర్ స్టార్ట్ అవుతుందో దాని గురించి క్లుప్తంగా కూడా మీకు వివరించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అటువంటి రాజశేఖర్ గారికి మరియు ఆ టీంకి ధన్యవాదాలు. Thank you very much sir. Thank you.
Thank you sir, thank you very much. Okay friends, మనం administration_building నుంచి బయలుదేరాము. మన ప్లాంట్ లోపటికి, ప్రాజెక్టు లోపటికి మనతోని ఒక ఉన్నతాధికారి కూడా ప్రభాకర్ గారు వస్తున్నారు. మరి అక్కడికి పోయినాక మరి పవర్ ప్రాజెక్టు పని విధానము అదేంటో చూడండి, మళ్ళీ దూరం నుంచి కనబడుతుంది. ఇంతకుముందు మనం అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్కి పోయేటప్పుడే చూసాము. ప్లాంట్కి సంబంధించిన సెక్యూరిటీ విభాగం దగ్గరికి వచ్చాము మనం. ఇక్కడ మన వెంట ముఖ్య ఉన్నతాధికారి ఉన్నారు కాబట్టి మనకు ఆబ్జెక్షన్ ఉండకపోవచ్చు. ఓకే, అయినా కూడా ఆపారు
Prabhakar Singareni
చూడండి. అయినా కూడా ఇక్కడ కూడా మరి ముందుకు జరుగు
Prabhakar Ramma, Prabhakar CTC office.
చూడండి, ఇక్కడ కూడా మరి సెక్యూరిటీ వాళ్ళు ఆబ్జెక్షన్ చేస్తున్నారు.
నలుగురు నేను ప్రభాకర్ సింగరేణి STPP. Right,
చూడండి, మొత్తం ఆఫీసర్ని బట్టి మనకు పర్మిషన్ దొరికింది. అంటే అడుగడుగున ఇక్కడ సెక్యూరిటీ విభాగం మనకు అడ్డుపడుతుందని చెప్పుకోవచ్చు. ప్లాంట్ దగ్గరికి వచ్చాము మనము, దగ్గరికి పోయి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, దగ్గరికి వెళ్ళాక చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, వేరే ప్రపంచంలో ఉన్నట్టుంది కదా మనకు. ఇప్పుడు మనం ఒక విభాగానికి వెళ్తున్నాం, మరి ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు కానీ మన
CHP coal handling plant.
CHP అంట, కోలు హ్యాండ్లింగ్ ప్లాంట్. ఇక్కడ మరి బొగ్గు వచ్చే విధానం, బొగ్గును మరి ఏ రకంగా ఉపయోగిస్తారు అనే విషయం మనం ఇక్కడ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంకా మనం వెహికల్లోనే ఉన్నాము. మరి ఇంకెంత ప్రయత్నం చేయాలో తెలియదు.
ప్లాంట్ సార్ అది ఏంటంటే అది బ్లూది కనిపించేది క్రషర్ హౌస్ అంటే వచ్చే బొగ్గు
కనిపించే క్రషర్ హౌస్ అండి. కోల్ వచ్చిన బొగ్గుని 200 మిల్లీమీటర్లు ఉండాలి బొగ్గు సైజు. దాన్ని మనం 20 mm కింద కన్వర్ట్ చేస్తాం ఇక్కడ.
అచ్చా అచ్చా, మనకు కనబడుతుంది అండి అక్కడికి పోతే.
లోపలికి వెళ్తే కనబడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనం లోపలికి వెళ్ళి చూద్దాం. బయట నుంచి ఏం చూసినా సంతోషపడే తప్ప ప్రాక్టికల్గా ఏంటో లోపలికి పోయినాక చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఎండింగ్ పాయింట్కి వచ్చినాము. ఇటు నుంచి అసలు మనకు కోల్ ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఏంటిది అనే విషయం తెలుసుకుంటాను. మన దగ్గర మన ఒక అధికారి ఉన్నారు, ప్రభాకర్ గారని, మరి వారితోని మనం వివరాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మనం ఏ ప్రాంతంలో ఉన్నప్పుడు నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మనం ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం పేరు కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ అంటాం ఇక్కడ.
నడుద్దాం, వాడు నడుచుకుంటూ మాట్లాడదాం. ముందుకెళ్ళి నువ్వు ముందుకెళ్ళి ఒక నిమిషం.
ఇది ట్రాక్ హాపర్ అంటామండి. ముఖ్యంగా ఫస్ట్ వ్యాగన్స్తోని ఒక 59 వ్యాగన్లు, ఒక రేక్ అంటాము. రేకుకి మొత్తం కలిసి 3500 దగ్గర దగ్గరగా కోల్ వస్తుంది టన్నులు, 3500 టన్నులు.
ఓకే.
ఈ విధంగా ఈ వచ్చేసి ఈ ట్రాక్ హాపర్లో ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయినప్పుడు బాక్స్ టైప్ మాట, ఆటోమేటిక్గా బాక్స్ ఓపెన్ అయితే కిందకి ఏదైతే 200 mm సైజు కోల్ రావాలి మనకి, ఆ వచ్చిన సైజ్ కోల్ ఏదైతే ఉందో అది కన్వేయర్ మీద పడుతుంది. ఆటోమేటిక్గా కన్వేయర్ నుంచి క్రషర్ హౌస్కి వెళ్తుంది ఇది. ఇప్పుడు మనం ఎంటర్ అవబోయేటువంటి ఏదంటే ఇది వచ్చేసి ట్రాక్ హాపరు. ఇది ఒక 250 మీటర్లు పొడవు ఉంటుంది. దీంట్లోనే ఈ పొడుగు ఉంది. దీనికి ఇక్కడ పడేటప్పుడు కూడా మనం చూడొచ్చు, ఇక్కడ డస్ట్ సప్రెసింగ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేశాము.
ఓకే.
ఎటువంటి ఏదన్నా దుమ్ము ధూళి ఉన్నట్లయితే ఆ నాజిల్స్ ద్వారా మనకు ఒక ఆటోమేటెడ్ సిస్టమ్ ఉంటుంది. దాని ద్వారా వచ్చేసి ఏదైతే ఈ మిస్ట్ లాగా అంటే ఏంటంటే మంచు, అది మన తుప్పు మొత్తం ఏదైతే ఈ తుప్పరతోని మా వచ్చేటువంటి దుమ్ము ధూళిని అన్నింటిని కూడా సపరేట్ చేసేసి వాటర్ స్ప్రేయింగ్ ఉంటుంది.
అంటే వాటర్ స్ప్రే ఉంటుందండి ఏమన్నా? అచ్చా అచ్చా అచ్చా, ఆహా.
ఆ వాటర్ స్ప్రేయింగ్ ఉంటుంది. ఆ వాటర్ స్ప్రేయింగ్ ద్వారా ఈ వచ్చేటువంటి దుమ్ము ఏదైతే ఉందో ఆ దుమ్ముని మనం కంట్రోల్ చేయగలుగుతాం ఇక్కడి నుంచే.
అచ్చా అచ్చా అచ్చా
ఆ ప్రక్రియ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది కాబట్టి మనం అన్ని అట్మాస్ఫియర్ మీరు చూసినట్లయితే ఈ నాజిల్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి నాజిల్ సిస్టమ్, ఇది స్ప్రేయింగ్ అంటే ఇవన్నీ కూడా నాజిల్ సిస్టమ్స్.
అచ్చా
ఇది వచ్చేసి 200 mm సైజ్ ఏదైతే ఉందో కోలు ఆటోమేటిక్గా అదే సైజు లోనకు పడుతుంది. పెద్ద సైజు ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా బయటకు వచ్చేస్తుంటుంది అన్నమాట.
అచ్చా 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 ఆహా.
అట్లా రెండు బెల్ట్స్ ఉంటాయి ఇక్కడ, రెండు కన్వేర్లు
అచ్చా, లోపల ఉంటాయండి.
లోపల ఉంటాయి.
అచ్చా, అంటే ఇవి దేనికండి ఇది? ఇవి
అది వచ్చేసి నాజిల్స్ సార్. అది డస్ట్ సప్లై చేయడానికి వాటర్ స్ప్రింక్లర్స్ అన్నమాట. ఇవన్నీ స్ప్రే చేసేస్తాయి ఆటోమేటిక్గా.
అచ్చా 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 అచ్చా, ఆహా.
ఎప్పుడైతే అన్లోడింగ్ జరిగేటప్పుడు కోలు అవన్నీ కూడా స్ప్రే చేస్తారు. స్ప్రే చేసేటప్పటికి ఈ దుమ్ము బయటికి వెళ్లకుండా మనం ఇక్కడ కంట్రోల్ చేస్తూ ఉంటాం అన్నమాట.
అచ్చా అచ్చా
లోన కూడా కింద ఉన్నటువంటి ట్రాక్ హాపర్ ఏదైతే ఉందో 13 మీటర్ల లోతులో ఉంటుంది ట్రాక్ హాపర్ బెల్ట్స్ అన్ని కూడా.
ఓకే,
దానికి కావాల్సినటువంటి వెంటిలేషన్ సిస్టమ్స్ కూడా మనం ప్రొవైడ్ చేసి ఉన్నాము.
అచ్చా,
ఆటోమేటిక్గా లోన ఉన్నటువంటి వేడిగాలిని బయటికి తీసుకురావడానికి దానికి సంబంధించినటువంటి ventilation system everything as per సిస్టమేటిక్గా మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అన్నమాట. దాంట్లోనే వచ్చేసి ప్యాడిల్ ఫీడర్లు అని రెండు ఉంటాయి. ఆ ప్యాడిల్ ఫీడర్లు ద్వారా మనకి కోలు ట్రాక్ హాపర్ దాకా వెళ్తుందండి.
వెరీ
సారీ, ట్రాక్ హాపర్ కాదు, ట్రాక్ హాపర్ నుంచి క్రషర్ హౌస్కి వెళ్తుంది.
ఓకే, thank you అండి. కదా ఇక్కడ లోపల డస్ట్ పొల్యూషన్ గురించి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా లోపట ఉన్న డస్ట్ అంటే ఈ వాటర్ స్ప్రేయింగ్ ద్వారా బయటకు వెళ్ళడానికి ఎగ్జాల్ ఫ్యాన్స్ కూడా పెట్టినట్టున్నది. ఇది దాదాపు ఎన్ని మీటర్స్ అన్నారు అనేది?
250 మీటర్స్ లెంత్, లోతు వచ్చేసి 13 మీటర్లు కిందకి.
250 మీటర్స్ లెంత్తోనే ఈ ట్రాక్ ఉంది. లోతు 13 మీటర్లు అంట ఫ్రెండ్స్. మరి ఈ వచ్చేసిన బొగ్గు ఎలా ట్రావెల్ చేస్తుందో మనం ముందుకెళ్ళి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, అచ్చా అచ్చా, చూడండి ఆ రూఫు పెద్ద ఒక సినిమా సెట్టింగ్లో ఉన్నట్టే ఉన్నాం ఫ్రెండ్స్. మనం వెళ్దాం, ముందుకు వెళ్దాం రండి ఫ్రెండ్స్. మనం ఈ లోపటికి అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాము. అంటే కోలు బొగ్గు ఇంతకుముందు డంప్ అయ్యే చూసాము.
ట్రాక్ హాపర్
అది ఇప్పుడు లోపట మరి ఎట్లా ట్రావెలింగ్ చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. లైటింగ్ సరిపోతుందో లేదో అయినా కూడా చూడండి, ఖచ్చితంగా సరిపోతుంది. ఇక్కడ లైటింగ్ కూడా ఉంది, నో ప్రాబ్లం. దాదాపు 2 అంతస్తుల లోతు ఉన్నట్టుంది కదా ఇక్కడ. ఎందుకంటే ఒక విశిష్టంగా ప్రత్యేకంగా 2 అంతస్తులు కాదు ఫ్రెండ్స్, 3 అంతస్తులు ఉంది ఇది. మనము అంటే 30 ఫీట్స్ డెప్త్లో ఉన్నది. ఇది దాదాపు 33 ఫీట్లలో 13 మీటర్లు, అంటే 13 మీటర్లు అంటే దాదాపు అదే 3 అంతస్తుల హైట్ అండి.
13 మీటర్లు లోతు.
లోపల కిందికి వెళ్దామా సార్?
వెళ్దాం కిందకి. ఇక్కడ నుంచి మీకు క్లియర్ కనపడుతుంది.
వెళ్దాం వెళ్దాం. ఒకసారి చూడండి బెల్ట్ ఎంత స్పీడ్గా తిరుగుతుందో చూడండి.
కింద దాన్ని ప్యాడిల్ ఫీడర్ అంటారు. దాని మీద పడుతుంది బొగ్గు. బొగ్గు పడంగానే మీరు అవన్నీ కూడా హాపర్
అది మనకు కనబడుతుందా కిందికి వెళ్తే?
హాపరా హాపర్ కనపడుతుంది, కిందకి కనపడుతుంది.
దూరం వెళ్ళాల్సి ఉంటుందా?
వెళ్దామంటే వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ బొగ్గు ప్రయాణం చేసే విధానం చూసినాం కదా, ఇక్కడ నుంచి ఇప్పుడు మీదికి వెళ్తుంది. మనం అది అక్కడికి వెళ్ళి చూద్దాం. Come on friends. Okay friends, ఇక్కడ మనం ఒక పెద్ద భారీ యంత్రం దగ్గరికి వచ్చాము. మరి ఇది ఏంటిది అనేది మన యశ్వంత్ ఈడీ గారు మనతో ఉన్నారు. వారితోనే మరి మాట్లాడి అసలు మరి ఇంత భారీ యంత్రం ఇక్కడ ఎందుకున్నది అనే విషయం బ్రీఫ్గా తెలుసుకుందాం.
ఇది చూపించిన బాబు ఈ యంత్రాన్ని, అది ఎంత పెద్దగా ఉంది చూడండి. అసలు దాని కెపాసిటీ ఏంటో అదేందో మనకేం తెలియదు. ఇప్పుడు మనం వీరిని అడిగి తెలుసుకుందాము. సార్, ఈ మిషనరీ ఏంటండి ఇది?
దీన్ని వచ్చేసి స్టాకర్ రిక్లైమర్ అంటాం సార్ దీన్ని, మిషనరీని. ఇది ఏం చేస్తుంది అంటే సార్, ఈ స్టాకింగ్ చేస్తుంది. అంటే ఇప్పుడు మనకు కావాల్సినటువంటి బొగ్గు ఏదైతే ఉందో రోజుకి మనకి దగ్గర దగ్గరగా 17,000 టన్నులు బొగ్గు అవసరం ఉన్నది.
ఓకే.
ఒకవేళ మన బొగ్గు మనం 17,000 కంటే ఎక్కువ మనకి ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చింది అనుకోండి బొగ్గు, ఆ బొగ్గుని ఏం చేస్తామంటే క్రష్ చేసి మనం ఇక్కడ స్టాక్ చేసుకుంటాం.
అచ్చా, స్టాక్ పాయింట్గా వాడతాం.
యాజ్ పర్ ఎమర్జెన్సీ పర్పస్ ఇక్కడ ఒక 15 రోజులు స్టాక్ పెట్టుకునే వెసులుబాటు మనకి గవర్నమెంట్ కల్పించింది.
అచ్చా
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనం ఒక రెండు స్టాకర్ రిక్లైమర్లు ఉన్నాయి ఇక్కడ.
అచ్చా, అదే అదొకటేదండి.
రెండు కూడా అదొకటి, ఇది ఒకటి, ఇటు చూపించమ్మా, ఇది ఒకటి, రెండు స్టాకర్ రిక్లైమర్లు 2-2 లక్షల టన్నులు స్టాక్ చేసి రీక్లైమింగ్ చేసే కెపాసిటీ ఉన్నటువంటి పెద్ద యంత్రాలు ఇది.
ఓకే,
ఎమర్జెన్సీ పర్పస్లో ఇవి మనం కోలు ట్రాన్స్పోర్ట్ అప్పుడు షార్టేజ్ ఉన్నప్పుడు దీన్ని ఇక్కడ ఏదైతే స్టాక్ చేసామో దాన్ని మనం వాడుకోవడానికి వెసులుబాటు కింద కల్పించాం మనం.
షార్టేజ్ ఉన్నప్పుడు. ఓకే.
ఇదంతా కూడా ఇప్పుడు ఈ స్టాక్ చేసినటువంటి కోలు వచ్చేటప్పుడు 200 mm సైజుతో వస్తుందని చెప్పాం కదా, దాన్ని ఇప్పుడు ఒక 20 mm సైజ్ కింద తగ్గించి ఇక్కడ అంతా క్రష్ చేసి ఈ కోల్ని ఇక్కడ డంప్ చేయడం జరుగుతుంది. ఇది డైరెక్ట్గా మనం బాయిలర్లోకి పంపించడానికి వెసులుబాటు అనమాట. ఇది దీన్ని ఏమంటామంటే స్టాకింగ్ అంటాం ప్లస్ రీక్లైమింగ్.
అచ్చా
స్టాకింగ్ అంటే ఇక్కడ స్టాక్ చేయడం, తర్వాత రీక్లైమింగ్ అంటే అవసరమైనప్పుడు ఈ స్టాక్ చేసినటువంటి బొగ్గుని మళ్ళీ తీసుకునేటువంటి యంత్రం అన్నమాట ఇది.
అచ్చా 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 అచ్చా.
ఇది మనం మెక్నలీ భారత్ అనే కంపెనీ ఒకటి దీన్ని మొత్తం కమిషనింగ్ చేసింది ఇక్కడ.
ఓకే,
ఇది వచ్చేసి మొత్తం దీనికి 2 లక్షల కెపాసిటీ స్టాక్ చేయగలగదు. స్టాక్ చేయడమే కాకుండా మళ్ళీ అదే 2 లక్షల టన్నులని బొగ్గుని మళ్ళీ రీక్లైమింగ్ చేసేటువంటి సామర్థ్యం కలిగినటువంటి మిషనరీ.
సరే, మిషన్. ఓకే అండి, thank you. భారీ యంత్రం ద్వారా మనకు బొగ్గు ఎక్కువ ఉన్నప్పుడు స్టాక్ చేసుకోవచ్చు, తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ దీన్ని వాడుకోవచ్చు. దీనికోసం ఈ భారీ యంత్రాలు ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఒక ఫ్రెండ్, ఇప్పుడు మనం చూసాం కదా చూర లాంటి బొగ్గు దగ్గర ఆ బొగ్గు పెద్ద పెద్ద బొగ్గు పిల్లలు వచ్చినప్పుడు వాటిని క్రష్ చేసే బిల్డింగ్ చూడండి ఎంత హైట్ ఉందో ఒకసారి చూపెట్టు బాబు. దాదాపు ఒక 10 అంతస్తులు అంత ఉన్నట్టున్నది ఇది. చూద్దాము లోపలికి వెళ్ళేసి మరి అది ఎట్లా ఉన్నా చూద్దాం ఫ్రెండ్స్, కమాన్ రండి.